హాయ్ అండి అందరికీ, welcome to my channel. నా వీడియో చూసి నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సబ్స్క్రైబ్ నాకు చాలా ఉపయోగపడుతుంది. మా వారైతే దోశలు వేస్తున్నారు. నాకు మా పిల్లలతో అయితే నాకు పొద్దున్నే అస్సలు పని అనేది అస్సలు అవ్వదండి. నేను ఎప్పుడు లెగిసానా ఎప్పుడు లెగితే అప్పుడు లెగిసిపోతాడు మా చిన్నోడైతే. అసలు ఆడు పడుకుంటాడో పడుకోడో కూడా నాకు తెలీదు. నేను ఎప్పుడు లెగుతానా అని చూస్తాడో ఏంటో తెలియదు, కానీ ఏ టైంలో లెగిసినా కానీ నా వెనకమాలే లెగిసిపోతాడు. ఇంక మా వారైతే నేను వేస్తానులే వాడిని ఎత్తుకుని నువ్వేం వేస్తున్నావు అని అయితే హెల్ప్ చేస్తున్నారు. నిజంగా ఇలా అర్థం చేసుకుని హెల్ప్ చేసే భర్త దొరకడం నిజంగానే ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం. నేనైతే నేను అడగకుండానే నాకు చాలా పనులు హెల్ప్ చేస్తూ ఉంటారు మా వారు. ఇలా హెల్ప్ చేయడం చూసి కొంతమంది అయితే నవ్వుకుంటూ ఉంటారు. కానీ ఒక్క మాట అయితే చెప్పాలి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మనం ఎంత సంపాదించినా ఒక్క దెబ్బతో పోతుంది ఆ సంపాదన అంతా. మనం ఎంత అందంగా ఉన్నా ఒక్క వ్యాధితో పోతుంది ఆ అందం అంతా. మనం ఎంత గౌరవంగా బతికినా ఒక్క తప్పుతో పోతుంది ఆ గౌరవం అంతా. ఒక క్షణంలో పోతుంది మన ప్రాణం. దీని గురించి మనం ఆలేదో అనుకుంటున్నారు, వీళ్ళేదో అనుకుంటున్నారు, ఇవన్నీ పట్టించుకుంటూ ఉన్నామంటే మనం బ్రతకలేము అసలు. ఇప్పుడు నాకేదో కష్టం వచ్చి నేనే నా పిల్లల కోసం ఏదో తిప్పలు పడుతున్నాను అనుకో, చూసేవాళ్ళు ఎక్కిరింతలో పెద్ద యూట్యూబ్ స్టార్ అయిపోతుందేమో అలా ఇలా అంటూ ఇంకేవేవో వాళ్ళకి నోటుకొచ్చిన ఏంటి నరం లేని నాలుక ఎలా అయినా తిరుగుతుంది అంటారు కదా, అలాగా వాళ్ళకి ఏమీ తొయ్యక కావాలనే చోటిపోటి మాటలతోటి మా బాధలే మేము పడుతున్నాం, మా పిల్లల్ని ఎలా పెంచుకోవాలి ఏంటి అనేసి. మాకంటే అసలు పనులు ఉండవు, మా తిప్పలేయో మేము పడుతున్నాము. ఆ ఎక్కిరింతలే ఏంటి అసలు మనిషికి ఆ బుద్ధి మట్టుకు పోదు నిజంగాను. కుక్క కన్నా విశ్వాసం ఉంటుంది కానీ మనుషులకైతే అస్సలు విశ్వాసం అనేది ఉండదు. అసలు మనుషులతో మాట్లాడాలన్నా కూడా చిరాకు వస్తుంది ఒక్కొక్కసారి.